రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని వాగ్దేవి హై స్కూల్ లో శనివారం ముందస్తు బతుకమ్మ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ దుస్తుల్లో బతుకమ్మలను పేర్చి పాటలతో ఆడిపాడి సందడి చేసి అందరినీ అలరించారు. ఈ సందర్భంగా స్కూల్ నిర్వాహకులు విద్యార్థులకు బతుకమ్మ పండుగ యొక్క విశిష్టతను వివరించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ రాష్ట్ర పండుగ జరుపుకుంటున్న విషయాన్ని గుర్తు చేశారు. విద్యార్థులు కూడా తమ మాటల్లో బతుకమ్మ గొప్పతనాన్ని వివరించి అందరినీ ఆకట్టుకున్నారు. 9 రోజుల పాటు జరిగే ఈ పండుగలో ప్రతిరోజు ప్రత్యేకమైన బతుకమ్మలు, ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయ బతుకమ్మ, చివరగా సద్దుల బతుకమ్మ ప్రత్యేక ఆకర్షణ నిలుస్తాయని వివరించారు. ఈ వేడుకలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. బతుకమ్మ వేడుకలను పాఠశాల నిర్వహించడం పట్ల అందరూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ పరశురాములు, శ్రీనివాస్, రామకృష్ణ, శ్రీనివాస్, అధ్యాపక బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు ఉన్నారు.
ప్రతి సంవత్సరం మా వాగ్దేవి పాఠశాలలో ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటాము. ఇందుకు గాను టీచర్.
And this is how the necklace looks. And look at.
బాలబాలికలు బతుకమ్మను పేర్చి ముందుగానే మా పాఠశాలకు తీసుకొని వచ్చి ఈ బతుకమ్మను నిర్వహించడం జరుగుతుంది. VEMULAWADAలో 7 రోజులలో, ఇంకా మిగతా గ్రామాలలో 9 రోజులలో, కొన్ని గ్రామాలలో 11 రోజులలో ఈ తెలంగాణ పండుగను నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర పండుగగా నిర్వహించుకోవడం మన ఆనవాయితీ కంపల్సరీ. తద్వారా మేము ప్రతి సంవత్సరం మా టీచర్సు మేము ఘనంగా ఈ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం మేము జరుపుకుంటాము. తీరు తీరు ఈ పువ్వులతోటి బతుకమ్మను పేర్చి గౌరమ్మను నెరవేర్చుకొని అందులో అందరూ సౌభాగ్యంగా ప్రజలు, వాళ్ళ కుటుంబ సభ్యులు, మా పేరెంట్స్, మీడియా మిత్రులు, మా అందరూ సౌభాగ్యంగా సుఖశాంతులతోటి బాగా ఉండాలని మేము కోరుకుంటున్నాము అమ్మవారిని. ఇదే విధంగా ఈ 9 రోజులు బతుకమ్మను పేర్చి ఒక్కొక్క రోజు ఒక్కొక్క బతుకమ్మగా పేర్చుకొని రాష్ట్ర పండుగను ఘనంగా జరుపుకుంటాము. ఈ సంవత్సరం కూడా మా పాఠశాలలో మా మేనేజ్మెంట్ తరఫున, ఉపాధ్యాయ బృందం తరఫున, పేరెంట్స్ తరఫున, మీడియా మిత్రుల తరఫున అందరికీ VEMULAWADA.
One and all. My name is Ruchita. I am studying 10th class in Vagdevi High School. Today in our school, our stars are arranging the Bathukamma celebrations. Bathukamma is a traditional festival which is celebrated in the state of Telangana. It is celebrated 9 days with different types of flowers. The women folk will gather at one place and play on the Dandiya songs. The Bathukamma is offered to the mother goddess Gauri.